క్వశ్చన్స్ ఏమైనా ఉన్నాయి? సభ్యత నమోదుల విషయం బీజేపీ వైపు కొంతమంది వైసీపీ ఎంపీలు కూడా వస్తున్నారంటున్నారు. మీకు ఏమైనా సమాచారం ఉందా?
ఎవరు వస్తున్నారు
వైసీపీ వైసీపీ సంబంధించిన ఎంపీ
అంటే మీకెవరు చెప్పారు?
కాదు
మీకెవరు చెప్పారు అని?
సమాచారం
ఆహా, నాకు డౌట్. నడ్డా గారు చెప్పారా, మోడీ గారు చెప్పారా, లేకపోతే అమిత్ షా గారు చెప్పారా, లేదా మేము చెప్పామా? లేదు కదా. సో అది if it is జరిగేటట్టయితే ఖచ్చితంగా మీకు చెప్పే చేస్తాం.
అంటే మేడం, ఈరోజు ఈ కొల్లా గంగారెడ్డి అన్న అతను కడప రెడ్ శాండిల్ అతను మన దానిలో జాయిన్ అవుతున్నారు అనేసి అంటున్నారు కదా.
స్మగ్లర్ గంగిరెడ్డి.
చూడండి, జిల్లాల్లో ఎవరైనా పార్టీలో చేరాలి అంటే జిల్లాలో చర్చ జరుగుతుంది. ఆ తర్వాత రాష్ట్ర స్థాయిలో ఆ పేర్ల మీద చర్చ జరుగుతుంది. ఎక్కడైనా ఇబ్బంది ఉన్నదంటే అటువంటి వారిని చేర్చుకునేటువంటి అవకాశం లేదు. చర్చ జరిగిన దాన్ని చేరిపోతున్నారు అని అంటే ఎట్లా?
అంటే
ఎవరు చెప్పారు? My straight
అది కాదు madam,
my straight question my straight question మేము చెప్పామా చేర్చుకుంటున్నామని? మీకు సందేశం ఉందా?
వాళ్ళు
లేదు కదా.
మేడం, మీ వైసీపీ మేడం
వాళ్ళు ఆల్రెడీ ఆ పార్టీలో చేరడానికి సిద్ధమైనప్పుడు.
వాళ్ళు పార్టీలో చేరటానికి సిద్ధంగా ఉండొచ్చండి, మేము చర్చించుకోవాలి కదా.
కాదు మేడం, కాదు మేడం, వైసీపీ నుంచి కొంతమంది రాజీనామాలు చేస్తున్నారని చెప్తున్నారు. మీ పార్టీతో ఏమైనా టచ్లోకి వచ్చారా చేరతామని?
ఇప్పుడు నేను ఇందాక చెప్పినట్లుగా రావాలి అని సిద్ధంగా ఉన్నటువంటి వారి పేర్లు జిల్లాలో ముందు చర్చ జరుగుతుంది. ఒకవేళ గుంటూరు జిల్లాలో ఎవరన్నా ఉంటే గుంటూరు జిల్లా అధ్యక్షులు ఇక్కడ ఉన్నటువంటి అగ్రనేతలందరూ కూడా చర్చించుకుంటారు. వారందరికీ ఆమోదయోగ్యం అయితే రాష్ట్ర స్థాయికి పేర్లు వస్తాయి. రాష్ట్ర స్థాయిలో కూడా ఏదైతే ముఖ్య నాయకులు ఉంటారో వారి ముందు ఈ పేర్లన్నీ కూడా పెట్టడం జరుగుతుంది. అందరి ఆమోదంతో వచ్చినటువంటి వారు ఒకవేళ పార్టీ సిద్ధాంతానికి కట్టుబడి, పార్టీ క్రమశిక్షణకి కట్టుబడి పనిచేయడానికి సిద్ధంగా ఉంటే వారిని తీసుకుంటాము.
అట్లా అట్లా మీ మీ దృష్టికి ఇప్పటి వరకు ఏమైనా వచ్చినాయా?
వస్తాయండి, నేను చెప్పాను కదా, చర్చలు జరగాలి కదా.
అండ్ ఇంకోటి, బీజేపీ నుంచి బీజేపీ నుంచి పెద్ద ఎత్తున నామినేటెడ్ పోస్టులు కూడా ఆశావాహులు ఎక్కువ ఉన్నారు.
చాలా చాలా పేర్లు వస్తాయి. ఇవాళ సభ్యత్వం గురించి కదా మాట్లాడుకునేది మనం.
అందుకు
ఆశావాహులు ఆశించడంలో తప్పులేదుగా, బట్ అది మూడు పార్టీలు ఆలోచించుకుని ఏవి ఎక్కడ ఎన్ని ఎవరికి ఇవ్వాలనేది విషయం చర్చించుకుంటాం. Okay, thank you.
Print electronic media మిత్రులందరికీ ధన్యవాదాలు. మరి తదుపరి కార్యక్రమాన్ని కిసాన్ మోర్చా రాష్ట్ర అధ్యక్షులు శ్రీ కుమారస్వామి గారు.
మీరు నిష్క్రమిస్తే
ప్రయత్నం చేయట్లేదండి, అది నిజమా కాదా అని అడుగుతున్నాను.
ఏదైనా ఉంటే మేము చర్చించుకుంటాం కదా, మీకు తెలియజేస్తాం కదా.
ధన్యవాదాలు.
నేను తెలియజేస్తున్నాను. ఇవాళ గుంటూరులో కిసాన్ మోర్చా తరఫున సభ్యత్వ నమోదు కార్యక్రమం ప్రారంభం చేసుకోవటం జరుగుతుంది. అంటే ఇది ప్రారంభం అంటే తయారీ, ఏ విధంగా మనం ముందుకు వెళ్ళాలి, ఏ కార్యాచరణ చేపట్టాలి అనేటువంటి వివిధ అంశాల మీద చర్చించడానికి ఇవాళ ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవటం జరిగింది. పంతొమ్మిది వందల ఎనభైవ సంవత్సరంలో భారతీయ జనతా పార్టీ ప్రారంభమైనప్పుడు పార్లమెంట్లో కేవలం ఇద్దరు పార్లమెంట్ సభ్యులు ఉండేవారు. కానీ అంచెలంచెలుగా బలం పుంజుకుంటూ ప్రతి ఐదు సంవత్సరాలకు ఒక్కసారి జరిగే పార్లమెంట్ ఎన్నికల్లో నెమ్మదిగా తన సంఖ్యని పార్లమెంట్లో కూడా పెంచుకుంటూ ఇవాళ రెండు వందల నలభై సీట్లని సొంతంగా భారతీయ జనతా పార్టీ కైవసం చేసుకోవటం జరిగింది. అంతకుముందు జరిగినటువంటి ఎన్నికల్లో రెండు వేల పంతొమ్మిది సంవత్సరంలో జరిగినటువంటి ఎన్నికల్లో మూడు వందల మూడు సీట్లని మనం భారతీయ జనతా పార్టీ గెలుచుకోవటం జరిగింది. అయితే ఈసారి జరిగినటువంటి ఎన్నికల్లో ప్రతిపక్ష కూటమి జాతీయ స్థాయిలో ఇండి కూటమి ఏదైతే ఉందో, కాంగ్రెస్ ఇతర పార్టీలన్నీ ఒక కూటమిగా ఏర్పడినటువంటి నేపథ్యంలో ఒక దుష్ప్రచారాన్ని ప్రజల్లోకి తీసుకుని వెళ్ళారు. భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే రాజ్యాంగాన్ని మార్చేస్తుందని, మస్జిద్లు చర్చిలు కూలగొడుతుందని, అది మాత్రమే కాకుండా రిజర్వేషన్లు ఎత్తివేస్తారని, ఈ రకమైనటువంటి దుష్ప్రచారాన్ని సమర్థవంతంగా ప్రజల్లోకి తీసుకువెళ్ళినటువంటి సందర్భంలో ఒకంత మాకు ఒక అరవై అరవై మూడు సీట్లు తగ్గినటువంటి మాట వాస్తవం. అయితే ఇప్పుడు చూసినట్లయితే మొన్న జరిగినటువంటి మణిపూర్లో కూడా ఏదైతే లోకల్ బాడీ ఎలక్షన్స్ జరిగాయో, సాధారణంగా లోకల్ బాడీ ఎలక్షన్స్లో స్థానికంగా ఉన్నటువంటి అంశాల మీద అక్కడ ఎన్నికలు జరుగుతాయి. కానీ దాంట్లో భారతీయ జనతా పార్టీ సంపూర్ణంగా మణిపూర్లో స్వీప్ చేసినటువంటి విషయం మీ అందరికీ కూడా నేను గుర్తు చేస్తున్నాను. ఇవాళ ఎక్కడ ఎన్నిక జరిగినా కూడా భారతీయ జనతా పార్టీ ఒక రకంగా విజయకేతనాన్ని ఎగురవేస్తుంది. దేశంలో ఇరవై రాష్ట్రాల్లో త్రిపుర సారీ త్రిపురలో త్రిపురలో జరిగినటువంటి ఎన్నిక ఇవాళ దేశంలో ఇరవై రాష్ట్రాల్లో భారతీయ జనతా పార్టీ అధికారంలోనో లేదా మిత్రపక్షంగా అధికారంలోనో ఉన్నటువంటి విషయాన్ని కూడా మనం ఇక్కడ ఒకసారి తరిచి చూసుకోవాలి. ఇదంతా సాధ్యపడుతున్నది అంటే కింద ఉన్నటువంటి కార్యకర్తలు బాగా కష్టించి పనిచేసినటువంటి సందర్భంలో అనుకున్న ఫలితాన్ని భారతీయ జనతా పార్టీ కైవసం చేసుకోగలుగుతున్నది.
ఆ కార్యకర్తల బలం కనుక చూసినట్లయితే రెండు వేల పద్నాలుగవ సంవత్సరంలో ఆన్లైన్ మెంబర్షిప్ మొట్టమొదటిగా మనం ప్రారంభించాం. ప్రారంభించినప్పుడు కార్యకర్తలు క్షేత్రస్థాయిలో బాగా ప్రజల వద్దకు వెళ్ళి భారతీయ జనతా పార్టీ గురించి, నరేంద్ర మోడీ గారి నాయకత్వం గురించి, దేశానికి ఏ విధంగా సేవ చేయగలదో ప్రజలకి వివరించి చెప్పినటువంటి సందర్భంలో దేశవ్యాప్తంగా పదకొండు కోట్ల మంది సభ్యులు నమోదయ్యారు భారతీయ జనతా పార్టీకి. అంటే అప్పటి వరకు ప్రపంచంలోనే తొమ్మిది కోట్ల సభ్యత్వంతో అతిపెద్ద పార్టీగా ఉన్నటువంటి కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ చైనా, ఆ పార్టీని అధిగమించి పదకొండు కోట్ల మందిని సభ్యులుగా ఆనాడు చేర్చడం జరిగింది. ఆ తర్వాత మూడు సంవత్సరాలకు ఒక్కసారి ఇంకొక పది శాతం మందిని యాడ్ చేసుకుంటూ ఉంటాం. కనుక రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంలో జరిగినటువంటి సభ్యత్వ నమోదు కార్యక్రమం ఏదైతే ఉన్నదో దానిలో ఎనిమిది కోట్ల డెబ్భై లక్షల మందిని చేర్చడం జరిగింది అదనంగా. సో ఆ పదకొండు కోట్లు ప్లస్ ఈ ఎనిమిది కోట్లు కనుక మనం చూసుకున్నట్లయితే పద్దెనిమిది కోట్ల సభ్యులు ఈనాడు భారతీయ జనతా పార్టీకి ఉన్నారు కార్యకర్తలు. ముప్పై సారీ ఇరవై ఐదు లక్షల మందిని ఆనాడు చేర్చడం జరిగింది. ఆ తర్వాత తిరిగి సభ్యత్వ నమోదు కార్యక్రమం చేసినప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో అదనంగా ఇంకొక ఏడు నుండి ఎనిమిది లక్షల మందిని చేర్చడం జరిగింది. కనుక దగ్గర దగ్గర ముప్పై ఐదు ముప్పై ఆరు లక్షల సభ్యులు ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీకి ఉన్నారు అనేది మనకు అర్థమవుతున్నటువంటి విషయం. అయితే ఆరు సంవత్సరాలకు ఒకసారి సంపూర్ణంగా సభ్యత్వం చేయాలి. రెండు వేల పద్నాలుగులో జరిగింది, మళ్ళీ మధ్యలో ఈ కరోనా వాటి వలన కొంచెం జాప్యం జరిగింది కాబట్టి ఇప్పుడు మళ్ళీ మొన్న మే జూన్లో చేయవలసి ఉన్నప్పటికీ ఎన్నికలు ఉన్నాయి కాబట్టి ఒక సంవత్సరం దాన్ని పొడిగించి నడ్డా గారి జాతీయ అధ్యక్ష హోదా ఏదైతే ఉందో దాన్ని కొనసాగిస్తూ ఇప్పుడు మళ్ళీ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. సభ్యత్వ నమోదు కార్యక్రమం అయిన తరువాత సంపూర్ణంగా సంస్థాగతపరమైనటువంటి మార్పులు చేర్పులు జరుగుతాయి. అంటే జాతీయ అధ్యక్షులు కావచ్చు, రాష్ట్ర అధ్యక్షులు కావచ్చు, జిల్లా అధ్యక్షులు కావచ్చు, ఇవన్నీ కూడా అప్పుడు మార్పులు చేర్పులు సంస్థాగతంగా మార్పులు చేర్పులు చేసే అవకాశం ఉంటుంది. అయితే ఈ సందర్భంలో ప్రజల వద్దకి భారతీయ జనతా పార్టీ ధైర్యంగా వెళ్ళగలుగుతుంది. గడిచిన పది సంవత్సరాల కాలంలో ఏదైతే ఒక ప్రజా సంక్షేమానికి, అభివృద్ధికి రెండింటికి పెద్దపీట వేస్తూ దేశానికి సమర్థవంతమైనటువంటి పాలనని నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఎన్డీఏ కూటమి అందించినటువంటి సందర్భంలో ఇవాళ భారతీయ జనతా పార్టీ ప్రజల వద్దకి ధైర్యంగా వెళ్ళి ఈ విషయాలన్నీ కూడా తెలియజేస్తూ మళ్ళీ సభ్యుల్ని కొత్తగా చేర్చుకోవడం జరుగుతుంది. ఆ సందర్భంలోనే రేపు సెప్టెంబర్ రెండవ తారీఖున సాయంత్రం ఐదు గంటలకి మొట్టమొదటి సభ్యత్వం ప్రధాని నరేంద్ర మోడీ గారు తీసుకోబోతున్నారు. ఇందాక చెప్ ఇందాక చెప్పినట్లుగా సంపూర్ణంగా క్యాన్సిల్ అయిపోతాయి కాబట్టి రెండవ తారీఖు సాయంత్రం ఐదు గంటలకి నరేంద్ర మోడీ గారు మొట్టమొదటి సభ్యత్వాన్ని భారతీయ జనతా పార్టీలో వారు స్వీకరించడం జరుగుతుంది. ఆ తర్వాత జాతీయ అధ్యక్షుడు నడ్డా గారు, జాతీయ నాయకులు అందరూ తీసుకున్న తర్వాత రాష్ట్ర స్థాయిలో మేమందరం కూడా మళ్ళీ తిరిగి సభ్యులుగా చేరటం అనేది జ జరుగుతుంది. ఆ తర్వాత మా కార్యకర్తలందరూ కూడా ప్రజల్లోకి వెళ్తారు. ఆ సన్ ఆ నేపథ్యంలోనే భారతీయ జనతా పార్టీలో ఉన్నటువంటి మోర్చాలు అంటే ఒక్కొక్క స్థాయిలో కూడా ఆ వర్గంలో ఉన్నటువంటి ప్రజలు ఎదుర్కొనేటువంటి సమస్యలు గుర్తించి వాటిని పరిష్కరించడానికి పార్టీలో.